అక్షర, చాయ్ తీసుకురారా.
మామయ్య తెస్తున్నా మామయ్య.
దోస్తులున్నాయి బేట?
అయిపోయినాయి మామయ్య.
ఈ పాటి గనకనే ఇంకా తోసులు బిస్కెట్లు అన్నీ నీకు కష్టం చేసి పడేస్తున్నావు.
అయ్యో, మీ అత్తమ్మ కూడా తీసుకురారా.
అయ్యో మర్చిపోయినా మామయ్య. అయ్యో చాయ్ అయిపోయిందియా.
అక్షర, చాయ్ అచ్చమ్మ మా అమ్మ పెట్టినట్టే పెట్టినవురా, సూపర్ ఉంది.
Thanks మామయ్య.
ఏంది ఇన్ని రోజులు నేను పెట్టింది మీ అమ్మ లెక్కలేదా? ఇప్పుడు కోడలు పెట్టంగానే మీ అమ్మ లెక్క కనబడ్డదా?
అయ్యో అది కాదు లావణ్య, నువ్వు పెట్టింది మా అమ్మలాగా కాదు, మా అమ్మమ్మ లెక్క ఉంటుంది, మా అమ్మమ్మ లెక్క ఉంటుంది. ఇంకా సూపర్ పెడతావు నువ్వు.
అయ్యో ఏసం, అయ్యో ఏసం, బాగానే కనబడుతుంది సంబరం.